యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. కీర్తనలు నూట పదహారు పదిహేను. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రకటన పద్నాలుగు.
కుటుంబం. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఇంటర్ పూర్తి చేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుచుండగా రెవరెండ్ పాస్టర్ ప్రియనాథ్ రూపస్ గారితో పరిచయం ఏర్పడి రక్షణలోనికి నడిపించబడి యేసుక్రీస్తు ప్రభువును స్వంత రక్షకునిగా అంగీకరించి దేవుని కుమారునిగా ఉండుటకు అధికారము పొందుకున్నారు. ఆ తర్వాత డెహ్రాడూన్లో పాస్టర్ జార్జ్ మరియు కురియాకోస్ గారి ద్వారా నీటి బాప్తిస్మం పొంది దేవుని సేవకు సమర్పించుకున్నారు.
పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ప్రభువు పిలుపునందుకుని పరిశుద్ధ వాక్యము బోధించుటకు పదకొండు మంది సభ్యులతో తన స్వగ్రామం మెరకపాలెంలో బేతేలు ప్రార్థనా మందిరమును ప్రారంభించారు. యవ్వన కాలంలో.
దేవుని సేవలో కొనసాగుచుండగా పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఇరవై రెండవ తేదీన దేవుని యందు భయభక్తులు కలిగిన అనంత లక్ష్మిని సాటి అయిన సహాయముగా దైవ సేవకురాలుగా దేవుడు అనుగ్రహించారు. వీరిద్దరును దేవుని పరిచర్యలో ఆసక్తితో, విశ్వాసంతో, కన్నీటి ప్రార్థనతో ఆత్మల రక్షణ కొరకు దేవుని పరిచర్యలో నమ్మకమైన దాసులుగా కొనసాగుచుండగా దేవుడు వారిని ప్రేమించి ముగ్గురు కుమారులు సామ్యుయల్, నవీన్, విలియమ్స్లను బహుమానాలుగా అనుగ్రహించిన.
సంవత్సరంలో గూడపల్లి గుబ్బలపాలెం గ్రామంలో పరిచర్య ప్రారంభించి చుట్టుప్రక్కల అనేక ప్రాంతాలలో సేవను విస్తరించి సేవకు అనేకులను ప్రోత్సహించారు. రెవరెండ్ శ్రీనివాసరావు గారు ఆత్మీయంగా ఎన్నో కుటుంబాలను నడిపించడం, వారిని ఆయన రాకడ కొరకు సిద్ధపరచడమే కాకుండా దేవుని ప్రేమను బట్టి వృద్ధులను, పేద పిల్లలను, విధవరాండ్రులను, కష్టాలలో ఉన్న అనేక కుటుంబాలను ఆదరించారు.
రెవరెండ్ శ్రీనివాసరావు గారు ఎందరికో ఒక మంచి మాదిరికరమైన జీవితమును చూపించిన మంచి సేవకులు. ఎందరో యవనస్తులను ప్రభు పరిచర్యలో ప్రేమగా ప్రయాసపడుట నేర్పించిన ఒక మంచి ఆత్మీయ నాయకుడు. మరి ఎందరో సేవకులకు, సువార్తికులకు ఆత్మీయంగా, ఆర్థికంగా చేయూతనిచ్చి ప్రోత్సహించిన మంచి వ్యక్తి.
సంఘములో ప్రతి కుటుంబానికి ఆత్మీయ నాయకుడిగా మాత్రమే కాకుండా ఎల్లప్పుడూ వారికి అందుబాటులో ఉంటూ ఒక ఇంట్లో వ్యక్తిగా ఆత్మీయంగా, ఆర్థికంగా సహాయపడి ఎందరినో బలపరిచిన సేవకులు రెవరెండ్ శ్రీనివాసరావు గారు. బంధువులను, సంఘ బిడ్డలను, స్నేహితులను ఎంతో ఆప్యాయంగా పలకరించడం, వారి మంచి చెడులు అడిగి తెలుసుకోవడం, వారి రక్షణ కొరకు ప్రార్థించడం మన దైవ సేవకుల యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వానికి చక్కటి నిదర్శనం. ఆరోగ్యకరమైన బోధలో సంఘ బిడ్డలను పెంచుటకు ఎంతో తీవ్రమైన ఆశ కలిగిన మంచి సేవకులు.
ప్రతి ఒక్కరిని తన చిరునవ్వుతో గొప్ప ప్రేమను పంచే వ్యక్తిగా, ప్రియమైన నాయకుడిగా జీవించి నిస్వార్థమైన సేవా జీవితాన్ని కొనసాగిస్తూ తుది శ్వాస వరకు.